గురక చేపలు, వాలిగ చేప, జల్ల చేపలు, కొరమేను చేప కూడా పడింది. కానీ అది తప్పించుకుపోయింది. వీడియోలో చూడండి ఎలా తప్పించుకుపోయిందో కూడా. ఊరే కొరమేను ఎక్కింది, ఎక్కింది అనుకోకండి ఇది. ఓ మరి ఈ బుట్టలో ఏమైనా పడ్డాయో లేదో చూడాలి. బుట్ట అయితే మరి కదులుతుంది, చిన్న చేపలో పెద్ద చేపలో తెలియదు కానీ చూద్దాం ఏం చేపలు పడ్డాయో. బుట్టలో ఏం చేపలు పడ్డాయో చూద్దాం, చూస్తూనే ఉండండి. చూద్దాం ఈ బుట్టలో ఏమన్నా పడ్డాయో. జల్ల చేప అయితే పడింది ఇందులో. కొంచెం తక్కువగానే పడ్డాయని చెప్పొచ్చు, కానీ ఈరోజు జల్ల చేపలు అయితే మాత్రం పడ్డాయన్నమాట. జల్ల చేప టేస్ట్ మామూలుగా ఉంటుంది, ఇది సూపర్ సూపర్గా ఉంటుంది జల్ల చేప. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎప్పట్లాగానే పులిచింతల ప్రాజెక్టు కృష్ణానది దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. కానీ ఇదంతా కూడా అడవి ప్రాంతం. ఎందుకంటే ఇది ముంపు ప్రాంతాలు కాబట్టి ఎక్కువగా అడవి ప్రాంతాలు, బీడు భూములు, పొలాలు, ఊర్లు అన్నీ మునిగిపోయిన ప్రాంతాలు అన్నమాట. అయితే నేను అడవి ప్రాంతంలోకి అయితే వచ్చేసాను. మీరు చూస్తున్నారు ఇదంతా కూడా అడవి, ఇదంతా కూడా మునిగిపోయిందన్నమాట. మునిగిపోయి చెట్టల్లో ఎక్కువగా చేపలు, కంప చెత్త చెదారంలో ఎక్కువగా చేపలు ఉంటాయని చెప్పేసి నేనైతే కొన్ని ఐరన్ బుట్టలు అయితే పెట్టాను. ఈ ఐరన్ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. చేపలు అయితే అక్కడక్కడ కిలకేస్తున్నాయి, కానీ మన బుట్టల్లో పడ్డాయా లేదా అనేది చూడాలన్నమాట. చూద్దాం, ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ ఐరన్ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూసుకుంటూ అయితే వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి. బుట్టల్లో ఎక్కువగా గురక చేపలు, అలాగే వాలిగ చేపలు, కొరమీను చేపలు, ఒక్కోసారి జల్ల చేపలు కూడా పడుతున్నాయి. ఎందుకంటే ఎక్కువగా గురక చేపలు పడతాయి కదా బుట్టల్లో. ఆ బుట్టల్లో పడిన గురక చేపలు తినటానికి వాలిగ చేపలు, కొరమీను చేపలు, పూమేను, జల్ల చేపలు ఒక్కోసారి లోపలికి వెళ్ళిపోతున్నాయి. లోపలికి వెళ్ళిపోయి అవి కూడా బయటికి రాలేకపోతున్నాయి అనమాట. చూద్దాం మనకైతే ఏమేం చేపలు అయితే పడ్డాయో చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోదాం. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. ఈ ప్లేస్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎక్కువగా ముసుళ్ళు తిరుగుతుంటాయి అన్నమాట. ఈ ప్లేస్లో పెద్ద పెద్ద సౌండ్లు చేస్తూ ఉంటాయి, ఏయో దూకుతూ ఉంటాయి, సౌండ్లు వస్తూ ఉన్నాయి ఈ చెట్ల మీద నుంచి.
నీళ్ళల్లో. చూద్దాం, మనం చాలా జాగ్రత్తగా అయితే చూసుకుంటూ, ఒక్కోసారి అయితే బుట్టలు కూడా పగలగొట్టేస్తాయి. బుట్టల్లో కనుక ఎక్కువ చేపలు పడ్డాయి అనుకోండి, అవి కదులుతున్నప్పుడు ఈ ఎక్కడున్న ఆ చుట్టుపక్కల ఉన్న ముసుళ్ళు అయితే వెళ్ళి ఆ బుట్టనంతా పగలగొట్టేసి ఆ చేపలను తినడానికి ట్రై చేస్తాయి. ఆ చేపలన్నీ వెళ్ళిపోతాయి. అట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. చూద్దాం, మనం అయితే బుట్టల దగ్గరికి వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి. ఓకే, మనం అయితే వెళ్ళిపోదాం. ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ జాగ్రత్తగా అయితే వెళ్దాం. కృష్ణానదిలో మనకి ఈ అడవి ప్రాంతాల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూసుకుంటూ వెళ్ళాలి. చేపలు అయితే కిలకేస్తున్నాయి, బుట్టల్లో మాత్రం ఏం పడతలేదు. మేత వేయట్లేదు నేను, అందువల్ల ఏమైనా పడతలేదు అర్థం కావట్లే. ఈ బుట్ట అయితే మరి కదులుతుంది, మరి ఈ బుట్టలో ఏమైనా పడ్డాయో లేదో చూడాలి. బుట్ట అయితే మరి కదులుతుంది, చిన్న చేపలో పెద్ద చేపలో తెలియదు కానీ చూద్దాం ఏం చేపలు పడ్డాయో. బుట్టకే బుట్ట బుట్టకే తాపకాసి తాపకాసి పడుతుంటే బాగుంటుంది. ఇంకొక బుట్ట దగ్గరికి అయితే మనం వెళ్దాం. అసలు ఈ చెట్టల్లో నుంచి పోవాలి చాలా జాగ్రత్తగా. పొద్దున్నే కదా చలి, నీళ్ళు తగిలితే చాలా చలి పుడుతుంది. మంచు మామూలుగా పడుతుంది, బాగా పడుతుంది. కాకపోతే మనకి ఈ చెట్టల్లో అర్థం కావట్లేదు. ఇక్కడైతే ఒక బుట్ట అయితే పెట్టాను. ఈ బుట్ట కూడా కదులుతుంది, మరి చిన్న చేపలో పెద్ద చేపలో తెలియదు కానీ బుట్టలో ఏం చేపలు పడ్డాయో చూద్దాం. చూస్తూనే ఉండండి. చిన్న చేపలు పెద్ద చేపలు రెండు రెండు పడ్డాయి ఇందులో.
ఏమి లేవు. చూద్దాం, మనం అయితే ఇంకా వేరే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి, ఆ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. కృష్ణానదిలో ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. కృష్ణానదిలో అంటే మనం ఎక్కువగా కంప చెత్త చెదారంలో దర్లముటి గడ్డున్న ప్లేసుల్లో మనం ఎక్కువగా ఐరన్ బుట్టలు పెడుతూ ఉంటాం అనమాట. ఐరన్ బుట్టలైనా ఏ బుట్టలైనా సరే లోతు తక్కువలోనే పెట్టాలి. ఎందుకంటే చేప లోతు తక్కువలో నైట్ పూట లోతు తక్కువలో తిరుగుతుంటుంది కదా, ఆ సమయంలో బుట్టల్లోకి ఎక్కే అవకాశం అయితే ఉంటుంది. బుట్టల్లో అయితే నేను ఎక్కువగా ఇప్పుడు మేత వేయట్లేదు ప్రస్తుతానికి, ఎందుకనో మరి అందువల్లే పడతలేదు అనుకుంటున్నా. మేత వేయటం వల్ల, మేత వేయకపోవటం వల్ల. మేత కూడా వేద్దాం, డైలీ వేయటం వల్ల కూడా మేత చేపలు ఎక్కువగా పడే అవకాశం అయితే ఉంటుంది. మనమైతే వేరే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి, వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. చూద్దాం ఈ బుట్టలో ఏమన్నా పడ్డాయో. జల్ల చేప అయితే పడింది ఇందులో. ఏందా ఒకసారిగా గుద్దింది అనుకుంటున్నా జల్ల చేప. ఇందులో జల్ల చేప పడింది. చూద్దాం ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయో. ఏదో ఒకటి రెండు చేపలు పడి సైలెంట్గా ఉన్నాయి.
చూద్దాం, ఇక్కడైతే ఒక బుట్ట ఉంది. ఈ బుట్టలో అసలు ఎప్పుడు పడవు చేపలు. వాళ్ళకి వాళ్ళకి చేపలు. బుట్టలో ఎప్పుడు పడవన్నా ఖచ్చితంగా పడింది. ఏదో చేప పిల్లలు కక్కుతుంది.
ఊరే కొరమేన ఎక్కింది, భలే ఎక్కింది అనుకోకండి ఇది. ఓ షిట్. అంత కాదు కొరమేను. చూడండి భలే తప్పించుకుపోయింది అది, ఒక్క దూకే. అందుకే కొరమేను పడ్డప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి. చూడండి బుట్టలోంచి తీసేటప్పుడే ఒక్క దూకు దూకింది అది. ఒరే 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 ఒరే, అసలు అనుకోకుండా పడింది సడన్గా అది ఈ బుట్టలో, మళ్ళీ దూకిపోయింది. లాస్ట్ బుట్ట, ఈ బుట్ట అయితే ఊగుతుంది. మరి ఏం చేపలు పడ్డాయి చూడాలి. దాంట్లో తప్పించుకుపోయిన కొరమేను మరి ఇట్లాంటి వాటిలో పడిందా? అప్పు అంతలా గుద్దురు గుద్దుతుంది. అప్పు జల్ల చేప పడింది, అందుకే అంతలా గుద్దురు గుద్దుద్ది అది. జల్ల చేప పడితేనే ఏంది అంతలా ఇదిగా ఉందనుకున్నా. లాస్ట్ బుట్టలో పడ్డాయి జల్ల, రెండు జల్లలు పడ్డాయి. కొర్రమీను కూడా పడింది ఈరోజు, తప్పించుకుపోయింది, లేకపోతే బాగుండేదే. ఏటి జల్ల.
హలో ఫ్రెండ్స్, అయిపోయాయి మన బుట్టలు అయితే. కృష్ణానదిలో ఐరన్ బుట్టలు అయితే మొత్తం అయిపోయాయి అనమాట తీయటం. కానీ ఉదయాన్నే వచ్చినప్పుడు అసలు మంచు పడి అసలు గందరగోళంగా మసక మసకగా మంచు మంచుగా ఉంది. కానీ ఇప్పుడు అంతా ఎండ కాస్తుంది. అయినా కానీ సరే మంచు కొంచెం మబ్బు లైట్గా ఉన్నట్టే ఉంది కృష్ణానది మీద. చూద్దాం ఈరోజు మనకైతే ఏం చేపలు పడ్డాయో చూద్దాం. కానీ ఈరోజు మనకి గురక చేపలు, వాలిగ చేప, జల్ల చేపలు, కొరమేను చేప కూడా పడింది. కానీ అది తప్పించుకుపోయింది. వీడియోలో చూడండి ఎలా తప్పించుకుపోయిందో కూడా మీకు కనపడిద్ది. బుట్టలోంచి అలా తీస్తున్నా అసలు తప్పించుకుపోయింది అది. తర్వాత ఉలపతట్ట చేపలు, ఇట్లా రకరకాల చేపలు పడ్డాయి. నేను చెప్పాను కదా మన ఐరన్ బుట్టల్లో మనకు అన్ని రకాల చేపలు అయితే పడుతున్నాయి కృష్ణానదిలో. చూద్దాం ఈరోజు మనకి ఏమేమి చేపలు పడ్డాయో మీకు చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కృష్ణానది ఇదంతా కూడా. కానీ బోదర బోదరగా ఉందన్నమాట. ఇంకా మంచు ఇంకా సరిగ్గా పోలేదు, ఎండ కాస్తున్నా సరే ఇంకా మంచు ఇంకా పోలేదు. చూపిస్తాను ఈరోజు మనకు పడిన చేపలైతే కొంచెం తక్కువగానే పడ్డాయని చెప్పొచ్చు. కానీ ఈరోజు జల్ల చేపలు అయితే మాత్రం పడ్డాయన్నమాట. జల్ల చేప టేస్ట్ మామూలుగా ఉంటుంది, ఇది సూపర్ సూపర్గా ఉంటుంది జల్ల చేప. మొత్తం గురక చేపలను తినటానికైతే వెళ్ళిపోయింది ఇది. గురక చేపలను తినటానికి వెళ్ళిపోయి లోపల బందీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా నోరు చూడండి, దీని మేషాలు, దీని నోరు చూడండి ఎలా ఉంది. ఇది కూడా జల్ల చేపే. రెండు జల్ల చేపలు ఈరోజు, రెండు జల్ల చేపలు పడ్డాయి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకో వాలుగ చేప కూడా ఒకటి పడింది. వాలుగ చేప కూడా బుట్టల్లోనే పడింది. ఈరోజు వాలుగ చేప, జల్ల చేపలు, గురక చేపలు, కొరమేను చేప కూడా పడింది. కానీ కొరమేను తప్పించుకుపోయింది. అసలు బుట్టలో నుంచి తీస్తున్నా ఒక్క దూకి దూకిందా వంతున, అటు దూకింది. ఇప్పుడు దూకింది కదా అది, ఇప్పుడు ఇది సేమ్ దూకినట్టే ఒక్క దూకు దూకింది వంతున. బుట్టలో నుంచి మన పడవలో కూడా పడలేదు, ఒక్క దూకుతోటి వంతున వెళ్ళిపోయింది. కానీ ఏం చేస్తావు, చేసేది ఏం లేదు. ఆ పడవ అది ఆ చేప మంద కాదు, మన చేపలే మనకు ఉంటాయి మన పడవలో, అదనమాట.
మొత్తం ప్రశాంతంగా ఉంది. చేపలు అయితే చాలా చాలా తక్కువగానే ఉన్నాయి. అందుకని మనకు చాలా చేపలు అయితే తక్కువగా పడుతున్నాయి. చూద్దాం, కృష్ణానదిలో ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఐరన్ బుట్టలు కృష్ణానదిలో ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు రకరకాల చేపలు, అన్ని జాతి రకాల చేపలు అయితే పడుతున్నాయి. వాలుగ చేపలు, గురక చేపలు, కొరమేను చేపలు, పూమేను చేపలు, వాలుగ చేపలు, జల్ల చేపలు అన్నీ పడుతున్నాయి. కానీ బొచ్చ మాత్రం ఎప్పుడో ఒకసారి తగులుతుంది. బొచ్చలో ఫస్ట్లో స్టార్టింగ్లో తెగబడి ఈ బొచ్చ పిల్లలు, కానీ ఇప్పుడు బొచ్చ చేపలు వెళ్ళిపోయినట్టున్నాయి, లోతులోకి వెళ్ళిపోయినాయి. రాగంటి చేపలు కూడా పడ్డాయి. అప్పుడు మనం మేత వేసినప్పుడు, నేను ఇప్పుడు మేత వేయట్లేదు, అందువల్ల పడతలేదు అనుకుంటున్నా. మేత కూడా స్టార్ట్ చేద్దాం. అప్పుడు ఏమన్నా రాగంటి చేపలు కూడా ఏమన్నా బుట్టలోకి ఎక్కితే చూడాలి. చూస్తూనే ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.